నమస్తే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ప్రజలలో ఏ విధంగా మార్పు వస్తుంది, యువతలో ఎలాంటి మార్పు వస్తుందంటే ఇగో వీళ్ళిద్దరే నిదర్శనం. పూర్తి స్థాయిలో కూడా ఒకసారి వీళ్ళిద్దరిని చూడండి, వీళ్ళిద్దరితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడి ప్రజలను సోమరపోతులుగా తయారు చేస్తున్నదనేది అక్షరాల నిజము అనే విషయానికి సంబంధించి ఇది ఒక మొదటి ఘట్టంగా చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మా ప్రభుత్వం వస్తే ఇది చేస్తుంది, లేకపోతే ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకోటి చేస్తుంది అని ప్రజలను మభ్యపెట్టి ప్రజలను పూర్తి స్థాయిలో కూడా సోమరిపోతులుగా చేస్తున్న పరిస్థితులు కోకొల్లలుగా కూడా కనబడ్డ పరిస్థితి. ఒకసారి చూడండి. మాకు ఉచితాలు వద్దు, కార్పొరేట్ విద్య వైద్యమేమొద్దు, ఈ నూతన ప్రభుత్వ పరిపాలనలో మా జీవితాలు మారతాయని ఆశిస్తూ మీ బెల్లపు కరుణాకర్. చలో ప్రజా దర్బార్ సైకిల్ యాత్ర 14/12/2023 కరీంనగర్ నుండి 15/12/2023 హైదరాబాద్ సచివాలయం వరకు అంటూ వీళ్ళిద్దరు అసలు ఒకసారి వీళ్ళిద్దరితో మాట్లాడతాం. ఒకసారి ఇది ఇవ్వండి, ఏంటిది ఇది ఒకసారి చూడొచ్చు. శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఆర్య మనవి ఏమనగా, నేను బెల్లపు కరుణాకర్ సన్ ఆఫ్ రామేశం, గ్రామం చింతకుంట, జిల్లా కరీంనగర్ వాస్తవ్యులం. నేను మీ అభ్యర్థించేది ఏమనగా, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలలో భాగంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి గ్యారెంటీలలో మహిళలకు ఉచిత బస్సు అనే పథకం మాకెంతో సంతోషదాయకం. అయినప్పటికీ మీరు ప్రవేశపెట్టిన ఈ పథకం సాధారణంగా అందరు మహిళలకు కాకుండా కొన్ని నిబంధనలు పెడితే బాగుంటుంది అంటూ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క అంశాలను చెప్పండి. ఒకసారి మాట్లాడు. ఓకే, అసలు ఏంటిది మీ డిమాండ్స్ ఏంటి
సార్? ముఖ్యంగా ఏంటంటే ఈ ఉచిత పథకాలు అనేది అవసరం లేదు మనకి. కార్పొరేట్ స్థాయిలో విద్య వైద్యం అనేది అవసరం మనకి. అంతేకాకుండా స్థానికంగా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. గత రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చిన అది రాజీవ్ గృహకల్ప ఇండ్లు, అదేవిధంగా గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇలాంటివి కూడా మూలకపడి ఉన్నాయి. వాటి గురించి పట్టించుకోండి సార్. మాకు ముందుగా మీరు ఇచ్చే ఈ ఉచిత పథకాలు అనేది అవసరం లేదు. ప్రభుత్వ స్కూళ్ళు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్ అనేది మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. మా స్వగ్రామంలో మా స్కూల్ గురించే నేను కొట్లాడాల్సి వచ్చింది. అంటే అక్కడ ఉన్న స్కూళ్ళలో కనీస వసతులు అనేది లేవు, భవన నిర్మాణాలు అనేది సరిగా లేవు, 1:30 నిష్పత్తిలో ఉపాధ్యాయులు అనేది కూడా లేరు అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం నేను ఈరోజు కరీంనగర్ నుండి సచివాలయం దాకా సైకిల్ యాత్ర చేసినాను.
అంటే మీరు గతంలో ఎందుకు వద్దని డిమాండ్ చేస్తున్నారు? పేద ప్రజలు ఉంటారు అని ప్రభుత్వం అంటే ప్రభుత్వం చెప్పే తీరు అన్ని అబద్ధాలేనా?
అంటే ముఖ్యంగా ఏంటంటే సార్, మనకు ఉచిత పథకాలు అనేది అవసరం లేదు. అంటే మనకు ఉదాహరణకు మనం విద్య కనుక తీసుకుంటే మన జీవితంలో దాదాపు 15, సామాన్య వ్యక్తి 15 నుండి 20 లక్షల ఖర్చు పెడతాడు విద్యకు మాత్రమే. అదేవిధంగా ప్రభుత్వ అంటే ఆ హాస్పిటాలిటీలో కూడా దాదాపు 40 నుండి 50 లక్షలు ఖర్చు పెడతాడు. అంటే నేను ఏమంటున్నా, ఈ రెండు కనుక నువ్వు కార్పొరేట్ స్థాయిలో ఇవ్వగలిగితే మనకు ఈ పైసలు మిగిలిపోతాయి, 60 నుండి 70 లక్షలు మిగిలిపోతాయి. అప్పుడు మీరు ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఎందుకు సార్ మాకు? మీరు ఇచ్చే ఈ ఉచిత పథకాలు ఎందుకు సార్? ఉచిత పథకాలు అనేది మేమే ఏర్పరచుకోగలుగుతాం. మాకు కార్పొరేట్ అంటే విద్యా హక్కు అనేది సమాన హక్కు అని మనం చెప్పుకుంటాం కదా, అందరికీ సమానంగా ఉండాలి, ఈ హెచ్చు తగ్గులు ఎందుకు? సో మాకు ఈ పాఠశాలలను బాగుపరచండి, లేదంటే మీరు గురుకులాలను పెంచండి, నవోదయ స్కూళ్ళను పెంచండి. అంటే ఈ కార్పొరేట్ స్థాయి విద్య అనేది అందరికీ సమానంగా ఇవ్వాలనేది నా ప్రత్యేక ఆరోపణ.
రైట్, మీరు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
Degree completed, BSc MPC, ఫోటోగ్రఫీ చేస్తున్నా.
degree BSc. మీరు ఏం చేస్తారు ఇప్పుడు? ఫోటోగ్రఫీ చేస్తారు. ఎక్కడ నివాసం? విలేజ్ అయినా?
కరీంనగర్ చింతకుంట.
ఎందుకు వచ్చింది ఈ ఆలోచన ఉచితాలు వద్దని?
అంటే ఇది ఇప్పుడు కాదు సార్, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, మా పిల్లలు కూడా అదే గవర్నమెంట్ స్కూల్లో వేసిన. నేను గవర్నమెంట్ స్కూల్లో ఉన్నప్పుడు నేను అక్కడ ఉన్న పరిస్థితులు చూసిన, కనీసం ఆడపిల్లలకి టాయిలెట్స్ పోసే వసతులు కూడా లేవు. అది కాదు, కాంపౌండ్ వాల్ లేదు అక్కడ ఉన్న. అంటే ఇప్పుడు ప్రైమరీ స్కూల్ ఏంటంటే ఆయాలు అవసరం ఉంటుంది, ఆయాలు అనేది సరిగా లేకపోవడం, ఆ ఆయాల కోసం కొట్లాడడం. మేము మన ఊరు మనబడి కింద కొన్ని పాఠశాలలనే ఎంచుకున్నారు. ఇప్పటికి కూడా మన ఊరు మనబడి కింద నిధులు కూడా రాలేదు. అది ఎంత ఘోరం సార్. అక్కడ చాలా పాఠశాలలు సార్. కరీంనగర్ గంజి స్కూల్ అనేది చాలా పురాతన, 100 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే కూలిపోయే పరిస్థితులు ఉంది. నిజాం కాలంలో కట్టిన ఉస్మాన్పుర స్కూలు, దాని పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. కలెక్టర్లకు విన్నపించారు, చాలామంది ఎమ్మెల్యేలకు విన్నపించారు, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. అంటే వీటి గురించి ఎవరు పట్టించుకుంటారు? మనకు కదా విద్య అవసరం, మనకు కోసం కదా. అందుకోసమే నేను దీని మీద ఈ ఉద్యమం చేయాల్సి వచ్చింది.
నేనైతే నిజంగా చెప్తున్నా, మా YRTV నుండి నాకు అభినందనలు చెప్తా. ఎందుకు అంటే ఇలాంటిది కావాలి, ఉచితాలు వద్దురా నాయన. నిజంగా ప్రతి ఒక్కరూ ఆర్థిక స్వావలంబనతో వాళ్ళ ఎదుగుదల అనేది అవసరం. ఉచితాలతోనే సోమరిపోతులను చేసి వాళ్ళ జీవితాలను ఆగం చేసుడు తప్ప ఏమీ లేదు. మీ పేరేం పేరు?
సుమన్.
మీరిద్దరు స్నేహితులా?
స్నేహితులు, ఫోటోగ్రాఫర్స్,
ఏం చదువు ఇద్దరు? మీరేం చదువుకున్నారు?
Degree completed, మ్యాథ్స్.
degree. ఏం సబ్జెక్టు? మ్యాథ్స్ అని. మరి ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది మీకు?
అంటే ఉచితాలతోటి ఒరిగేదేం లేదు, అందరూ సోమరితనం చేస్తారు అందరినీ. సో విద్య అనేది ఇంపార్టెంట్. అందరికీ ఉచితంగా విద్య ఇచ్చినా పర్లేదు, కానీ విద్య నేర్చుకుంటే చాలా మేధస్సు వస్తుంది, తెలివితేటలు వస్తాయి. అలాంటి కారణంతో మేము ఈ ప్రభుత్వాన్ని అడగడానికి వచ్చేసినాం.
మీ ఎమ్మెల్యేలకు సంబంధించి మీ నియోజకవర్గంలో ఇట్లనే కొట్లాడిందా?
అవును సార్, నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా వేసిన, నేను వేసి కొట్లాడడం జరిగింది.
ఏంటి ఏంటి అవన్నీ ఏసీలు? ఓకే.
ఇది పాఠశాలలకు సంబంధించి నేను దాదాపు 12 అంశాలు చేర్చిన, అంటే మాకు ఏమేమి అవసరం ఏమేమి లేవు అనేది. అదేవిధంగా ఇక ఉస్మాన్ స్కూల్ పరిస్థితి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కనుక మనం చూసుకుంటే గంజి స్కూల్ పరిస్థితి ఏ విధంగా ఉంది ప్రజెంట్, ఇది చాలాసార్లు చాలామందికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ గురించి, రాజీవ్ గృహకల్ప గురించి సార్, ఇగో రాజీవ్ గృహకల్ప కింద దాదాపు 6-7 వేల ఇండ్లు సార్, 2 గ్రామాలకు సంబంధించి బద్దిపల్లి, వెలిచాల, అంటే ఒక్క నియోజకవర్గంలోనే ఇన్ని ఇండ్లు పడావడి ఉన్నాయి, మూలన పడేసి ఉన్నాయి సార్. 16 సంవత్సరాలుగా మూలకు పడేసి ఉన్నాయి, వీటిని ఎవరు పట్టించుకుంటలేరు సార్. అదేవిధంగా ఇగో మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆర్టీసీ కాలనీలా 200 ఇండ్లు సార్, దాదాపు ఒక్కదానికి 20 లక్షలు వేసుకున్న 4 కోట్లు. ఎవరు సార్ ఇవన్నీ భరించేది? సో వీటిని పట్టించుకోండి, వీటిని అర్హులైన పేదలకు ఇప్పించండి. అదేవిధంగా విలేకరులకు కేటాయించిన అక్కడ ప్రభుత్వ స్థలంలో చాలామంది భూ ఆక్రమణలు చేశారు, వాటి గురించి కూడా నేను కంప్లైంట్ రేజ్ చేసిన. ఇవన్నీ ఓన్లీ నా గురించి అంటే వీటి గురించే కాదు, గ్రానైట్ ఫ్యాక్టరీలు సార్, దాదాపు రాములపల్లి నుండి కాజీపూర్ వరకు గ్రానైట్ ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి. అక్కడ వాటి నుండి వచ్చే దుమ్ము వలన అక్కడ ప్రజల ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుంది. నేను ఇది చాలా న్యూస్ ఛానళ్ళకి చెప్పిన, చాలా వరకు రిక్వెస్ట్ చేసిన, మొన్న ఇండిపెండెంట్గా కొట్లాడినప్పుడు కూడా చెప్పిన, కానీ ఎవరు పట్టించుకోలే. వాటి గురించి కూడా చూడండి. ఇది ఓన్లీ నా నియోజకవర్గమే కాదు, ఇలాంటి సమస్యలు ఏ నియోజకవర్గంలో ఉన్నా మీరు దయచేసి మీరు చొరవ తీసుకొని వీటిని ముందు పరిశీలించగలరు. మాకు ఉచితాల కన్నా ముందు మా స్థానిక సమస్యల మీద మీరు దృష్టి నిలపాలి అనేది మా ప్రత్యేక ఆరోపణ.
ఇప్పుడు ఇచ్చిల్లా కంప్లైంట్ లోపల?
ఆ కంప్లైంట్ ఇచ్చిన యాక్చువల్లీ ఏంటంటే అక్కడ జనరల్గా తీసుకున్నారు. సో దానికోసం నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు మళ్ళీ సచివాలయం దగ్గరికి కూడా వెళ్దాం అనుకుంటా. సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ రేవంత్ రెడ్డి గారిని కానీ లేదంటే ఏదైనా మంత్రి గారిని కానీ కలవడానికి ట్రై చేస్తా.
ఏమన్నారు అక్కడ కంప్లైంట్ ఇస్తే?
మీరు తీసుకున్నారు సార్, నెంబర్ తీసుకున్నారు.
ఆగమ్మా,
ఇది ఖచ్చితంగా చూస్తాం, మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీకు ఒక మెసేజ్ వస్తుంది, మేము దీన్ని ఫార్వర్డ్ చేస్తామని చెప్పారు.
మీరు ఎప్పుడు బయలుదేరి సైకిల్ నుంచి?
నిన్న 14వ తారీఖు ఉదయం 10 గంటలకు బయలుదేరిన సార్.
ఒక రోజు మొత్తం ప్రయాణం.
ఒక రోజు మొత్తం అండి.
నైట్ ఏడే స్టే చేసిండ్రు?
షామీర్పేట దగ్గర మా ఫ్రెండ్ రూమ్ ఉండే, అక్కడ స్టే చేసినాం.
మీ ఇద్దరికైతే నా తరఫున ఇద్దరికి అభినందనలు, congratulation, wish all the best. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళ పోరాట పటిమ అనేది చాలా అద్భుతంగా ఉంటది. ఎందుకంటే ఒకసారి చూడండి మిత్రులారా, ఒకసారి ఆలోచించు, మాకు ఉచితాలు వద్దు అంటూ ప్రైవేటు విద్యా వైద్యం అనేది చాలా అవసరం అనేది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి యువత చాలా అవసరం. ఉచితాలతోని తెలంగాణ ప్రజల్ని పూర్తి స్థాయిలో మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. సో అవన్నీ వద్దు, పూర్తిగా కూడా వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని యువత చేసే ఈ పోరాటానికి మనం కూడా మద్దతు పలుకుదాం. వీళ్ళకు కూడా wish all the best and.